హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదా వ్లాగ్ షేర్ చేయక. ఇది వ్లాగ్ అయితే 17th రోజు మా పాప బర్త్డే రోజు. మేము వాళ్ళ కూతురు కోసం అయితే వాళ్ళ డాడీ ఆ రోజు స్టోర్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నారనమాట. ఆ డే అంతా కూతురికే అనమాట, కూతురుతోనే మాతోనే స్పెండ్ చేసిండు అనమాట మా హస్బెండ్ అయితే. మేమైతే గండిపేటకి వెళ్ళినాము. అసలు వెళ్తాము అని అనుకోలేదు, గండిపేటకి అయితే వెళ్ళినామన్నమాట. ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను. గండిపేట నుండి డిన్నర్కి ఒక చోటుకి వెళ్ళినాము. వీడియో చూస్తుండండి, మీకే అర్థమైపోతుంది. గండిపేట అయితే వద్దు వద్దు అని అన్నారు. మా బాబుకేమో క్రికెట్ మీద క్రికెట్ ఆడుకోవాలి ఇంటి దగ్గర ఫ్రెండ్స్తో అని ఆశ. నాకేమో గండిపేట వెళ్దాం కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా నేను ఇంకా ఫోర్స్ చేసినాను అనమాట మా హస్బెండ్ని. ఇంకా మొత్తానికైతే గండిపేటకి వెళ్ళినాము. ఎంట్రన్స్ ఎంత బాగుంది చూడండి. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇట్లా లేదు. ఆల్రెడీ నా ఛానల్లో షేర్ చేశాను, కొంచెం అంటే ఇంత క్లియర్గా షేర్ చేసినో లేదో కానీ ఈవినింగ్ టైంలో వాళ్ళు సన్సెట్ వ్యూ టైంలో చాలా బాగుంటుంది. చాలామంది వచ్చిర్రు. సాటర్డే ఒకటి, ఇంకా హాలిడేస్ కదా, చాలామంది వస్తూనే ఉన్నారన్నమాట. ఎంట్రన్స్ టికెట్ 50 రూపీస్ అనుకుంటా. అయితే ఇంకా మేమైతే వెళ్ళినాము. ఇంకా చాలా బాగుంది, ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది. నాకైతే ఏమనిపించిందంటే వర్షం పడుతున్నప్పుడు, అంటే లైట్గా, ఫుల్గా కాదు, లైట్గా వర్షం పడుతున్నప్పుడు వెళ్తే బాగుంటుంది అని అనిపించింది నాకైతే. బాగుంటుంది. ఇప్పుడైతే అసలు ఆంధ్ర సైడు అదేంది చెమటలు ఎక్కువ ఉంటాయి కదా మామూలుగా. హైదరాబాద్లో కూడా ఈసారి చెమటలు, వర్షం పడేది పడుతూనే ఉంది, చెమటలు మాత్రం ఫుల్ ఉన్నాయి కదా. అసలు అబ్బా ఎంత ఇరిటేట్ వచ్చిందో. ఈవినింగ్ టైంలో పోయినా సరే అసలు చాలా ఇరిటేట్ అనిపించింది. అక్కడ స్పెషల్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, నా వరకు ఫోటోషూట్ చేయించుకోవడానికి సూపర్ ఉంటుంది. ముస్లిమ్స్ లేని ప్రదేశం అంటూ ఉండదు కదా. వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్నైనా ఎక్కడైనా ఎంజాయ్ చేస్తారు, ప్రతి చోట ఉంటారు కదా. మన తెలుగు వాళ్ళన్నా కొన్ని ప్లేసెస్లో ఉండరు కానీ ఇంకా ముస్లిమ్స్ అయితే ఎక్కడైనా ఉంటారు కదా. ఇంకా వాళ్ళైతే ఇంకా ఎంత ఓపికనో వాళ్ళకి మంచిగా అదేంటి ఫుడ్ తీసుకొని వచ్చిర్రు, మంచిగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఈ ట్రీ అయితే భలే నచ్చింది. మేము ఫొటోస్ కూడా దిగినాము, లాస్ట్లో యాడ్ చేస్తాను అవి. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా రివర్ దగ్గరికి, లేక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది వ్యూ. కానీ ఖచ్చితంగా రైనీ సీజన్ స్టార్టింగ్లో కానీ లైట్గా వర్షం పడుతున్నప్పుడు వెళ్తే బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అంటే ఇప్పుడు బాగా చెమటలు ఉన్నాయని నాకు అట్లా అనిపించింది. ఈవినింగ్ టైంలో సన్సెట్ వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వాటర్ మాత్రం తక్కువనే ఉన్నాయి. జనాలు చూడండి ఎంత మంది వచ్చిర్రో, చాలా మంది వచ్చిర్రు జనాలు అయితే. మేము ఒక 5:30కి అట్లా, 5:30 అట్లా అయ్యింది వెళ్ళేసరికి. తర్వాత 6, 6:30 ఆ టైంలో చూడండి, ఇంకా కొంచెం మబ్బుగా చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంకా మేమైతే వచ్చేసినాము. ఈ బండి కొంచెం వర్షము ఎండ తగలకుండా ఉంది కాబట్టి ముందు ఆ వెహికల్ని షూట్ చేసిన నేను. సేఫ్ కదా నిజంగా బండి మీద బుల్లెట్కి అట్లా పెట్టుకున్నారు. మేము ఎక్కడికి వెళ్తున్నాం డిన్నర్కి అంటే ఇతిహాస్ హోటల్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. వెళ్ళినాము బర్త్డే రోజు. ఇది మా పాప కోరిక మేరకు వెళ్ళినాము. ఎప్పుడు రొటీన్గా తిరుగుతూనే ఉంటాం, అటు నుండి డీమార్ట్కి వెళ్ళి అటు నుండి మా ఏరియాలోనే ఉంటుంది కదా, దగ్గరలోనే ఉంటుంది అన్నమాట. ఇంకైతే అది చూస్తే ఈసారి బర్త్డేకి మేము బర్త్డేకి, ఇది మా మ్యారేజ్ యానివర్సరీకి, నా బర్త్డేకి ఇట్లా వెళ్తూ ఉంటాం కదా రెస్టారెంట్కి. ఇంకా వెళ్ళినాము, చాలా బాగుంది హోటల్ అయితే. ఎంట్రన్స్ కూడా వాళ్ళే కార్ తీసుకొని పార్క్ చేయడానికి వెళ్ళిర్రు. ఇక మేము లోపలికి వెళ్ళి ఏదో ఎవరితో లోపల బర్త్డే పార్టీస్ కూడా జరుపుకోవచ్చు. అది లోపల ఉందన్నమాట, బంక్యూట్ హాల్ లాగా ఉంది. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, చాలా విశాలంగా ఉంది. అక్కడ సోఫాస్ కూడా ఉన్నాయి రిలాక్స్ చిల్ అవ్వటానికైతే చాలా బాగుంది. ఫొటోస్ కూడా దిగచ్చు. పైన చూస్తుంటే మనకు బిల్డింగ్ అనిపిస్తలే, మిర్రర్ లాగా పెట్టిరన్నమాట. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అదే విధంగా ఫుడ్ వరకు వస్తే అయితే ఫుడ్ కూడా అక్కడ లోపలికి వెళ్తుంటే కూడా తను బాగా రిసీవ్ చేసుకుంది రిసెప్షనిస్ట్ అయితే. చాలా మంచిగా అనిపించింది, కూల్గా. పొద్దంతా మేము మధ్యాహ్నం నుండి గండిపేటలో వేడికి చెమటలకు అట్లా ఉన్నాం కదా, ఇంకా ఏసీ లోపలికి వెళ్తుంటే అసలు బాగా అలవాటు అయిపోయింది మాకు ఏసీ. ఈ పాప కూడా, ఈ సిస్టర్ కూడా మంచిగా ఫుడ్ మాకు సర్వ్ చేసిందనమాట. ఇవి మటన్ కీమా బాల్స్ అనమాట. ఫస్ట్ అయితే స్టార్టర్స్ తీసుకున్నాము, మరీ ఎక్కువ వెరైటీస్ ఏం తీసుకోలేదు. ఆ రోజు స్పెషల్ ఉండే అనమాట, అది తీసుకున్నారు మా హస్బెండ్ అయితే. ఎంత బాగున్నాయి, మా అమ్మమ్మ చేసేది మటన్ ముట్టీలు. తర్వాత ఇది చికెన్ ఇవి KFC type ఉన్నాయన్నమాట, బోన్లెస్ పీసెస్. తర్వాత మేము రోటీ అయితే కంపల్సరీ తింటాము, ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా compulsory roti, butter chicken and roti తీసుకున్నాము. ఆ చీజ్ వచ్చి చికెన్ పీసెస్ పైన చాలా బాగుందన్నమాట. ఆ పీసెస్, చికెన్ పీసెస్ చాలా మంది కూడా ఉన్నారు. ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి. మంచిగా ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసినాం, చిల్ అయినాం మేమైతే.
ఈ వీడియో అంతా సర్వ్ చేసింది కదా ఆ అమ్మాయి షూట్ చేసింది అనమాట. ఇక్కడ ఈ క్లిప్ మాత్రం. ఫుడ్ కూడా అండి, ఫుడ్ వరకు వస్తే అయితే మాత్రం చాలా హైజెనిక్గా, చాలా నీట్గా, మంచిగా, టేస్టీగా ఉందనమాట. చాలా సర్వ్ కూడా బాగా చేసింది ఆ అమ్మాయి అయితే. చాలా బాగుంది ఫుడ్. ఇక్కడ నేను సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను. క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా అనిపించింది నాకు. తర్వాత రోటీ తీసుకున్న తర్వాత నాకైతే ఆ chicken pieces, mutton ball, keema balls అప్పటికే కడుపు నిండిపోయింది నాకు. ఇంకా నూడిల్స్ మా పిల్లలకి ఇష్టము. ఇంకా నూడిల్స్ తర్వాత సింగిల్, అప్పటికే కడుపు నిండిపోయింది మాకు. ఇంకా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చూడండి, కొంతమంది అట్లా మూత కూడా వేయరు, అట్లా మూత వేస్తున్నారనమాట. నేను వీడియో షూట్ చేస్తుంటే అక్కడ తీసారనమాట. ఇది ఆప్రికోట ఏదో అంటారంటండి, ఈ పేరు కరెక్టే అన్నా నేను. చాలా బాగుంది, పిల్లలకి ఇష్టము. అది తిని నమిలి తింటుంటే చాలా మింగుతుంటే మంచిగా అనిపించింది. వెన్న స్వీట్ ఫుల్గా ఉంది, స్వీట్ చాలా బాగుంది. యూట్యూబ్లో కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో పెట్టున్నాను. తర్వాత వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నా స్టేటస్ చూసి యూట్యూబ్లో కూడా చాలామంది విష్ చేసి బ్లెస్ చేశారు మా పాపకైతే. Thank you so much. మా పాపని విష్ చేసినారు మా పాప తరఫున మీ అందరికైతే thank you so much మీ విషెస్కి అండ్ మీ బ్లెస్సింగ్స్కి.